ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం చిన్న అద్భుతమైన ఉపాయాలు మన ఇంట్లో దొరికే వస్తువులతో చేసుకుంటున్నాం. ఈ రోజున చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఒక రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు మేము ఉంటున్న ఇల్లు కలిసి రావడం లేదు, అలాగే మా పిల్లలు మాకు అనుకూలంగా ఉండటం లేదు, మేము ఎన్నో పూజలు చేస్తున్నామండి, అయినా సరే అనుకున్నంత అనుకూలత రావడం లేదు, దీనికి ఏదైనా పరిష్కార మార్గం చెప్పండి. అలాగే ధనం అనేది ఒకవేళ ఇబ్బందులు ఉన్నా కానీ ఆ ఇబ్బంది నుంచి బయటపడడానికి ఏదైనా మంచి మార్గం చెప్పండి అని చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లో అడగడం జరిగింది. వారి కోసం ఈ రోజున ఒక అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయానికి కావలసిన వస్తువులు మీరు చూస్తున్నారు కదా, దక్షిణామూర్తి పటం కానీ, ఇది పూజ మనకి ఫ్రేమ్స్ తయారు చేసే వాళ్ళ దగ్గర దొరుకుతుంది, అలాగే ఇంటర్నెట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు దక్షిణామూర్తి పటం. ఈ పటం ఏంటంటే దక్షిణామూర్తి లక్ష్మీ అమ్మవారికి కుబేరుడికి ధనాన్ని ఇస్తున్నట్టుగా ఉంటుంది. ఈ పటానికి ఇది లామినేషన్ కానీ ఫ్రేమ్ కట్టించుకున్న ఒక పటం కావాలి, అలాగే ఒక ఎల్లో క్లాత్ కావాలి, అలాగే కేజీ కల్లుప్పు కావాలి. కేజీ కల్లుప్పు ఏం చేయాలి, ఎలా చేయాలి మీకు చెప్తా నేను. కల్లుప్పుతో మనం చాలా అద్భుతమైన ఉపాయాలు తెలుసుకున్నాం, చాలా అద్భుతమైన ఫలితాల గురించి చెప్పుకున్నాం. ఈరోజు ఈ కల్లుప్పు అలాగే దక్షిణామూర్తి స్వామివారి పటం, ఈ రెండుని ఏ విధంగా వాడుకుంటే మన ఇంట్లో ఉండే ఆర్థికమైన సమస్యల నుంచి, కుటుంబ సమస్యల నుంచి, వాస్తు సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ కేజీ కల్లుప్పుతో మనం ఎలా ధనాన్ని పొందవచ్చు, కోటీశ్వరులు అవ్వాలనుకుంటాం కదా, అవడానికి ఎలాంటి మార్గాలు ఓపెన్ అవుతాయి, ఖచ్చితంగా ఎలా పనిచేస్తుందో మీకు నేను వివరంగా చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, ఎందుకంటే స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి వివరిస్తాను. మిత్రులరా, మీకు నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది కాస్త లెంతీగానే ఉంటుంది, చాలా ఓపికగా జాగ్రత్తగా వినండి. ఇది చేస్తే వందకు వంద పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే ఇది ప్రాక్టికల్గా నేను కూడా చేసి ఉన్నాను. ఇది నేను ఇది చేసిన తర్వాత నాకు వచ్చిన ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. నా వ్యక్తిగతంగా కూడా నేను చాలా ఉపాయాలు, మీకు చెప్తున్న ఉపాయాలు చాలా ఆచరణలో తీసుకున్నాను. చాలామంది మిత్రులు అడుగుతుంటారు, నీకు మీకు ధనం నిజంగా ధనం వచ్చిందా, కామెంట్స్లో పెడుతుంటారు, మీకు అదృష్టం కలిసి వచ్చిందా అని. మిత్రులారా, అదృష్టం, ధనం అన్నీ కలిసి రావాలంటే పరిపూర్ణమైన విశ్వాసంతో, మనం భగవంతుడి మీద నమ్మకంతో, మన పూర్వీకులు చెప్పిన ఉపాయాలని, తక్కువ ఖర్చుతో చేసుకునే ఉపాయాలని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఖచ్చితమైన మార్పు, ఖచ్చితమైన అభివృద్ధి, ధన సంపాదన, మెరుగైన జీవితం కూడా దక్కుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఇది అంత అద్భుతంగా పనిచేసే ఉపాయం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఒక కొత్త ఎల్లో క్లాత్ కొనుక్కోండి ఏ రోజునైనా సరే. అలాగే కేజీ కల్లుప్పు, నేను ఇది కేజీ కల్లుప్పు మీకు చూపించడానికి కట్ చేశాను చూడండి. కేజీ ప్యాకెట్ తెచ్చుకోండి, ఒక కేజీ కల్లుప్పు. కొత్త ఎల్లో క్లాత్ తీసుకోండి. ఎల్లో క్లాత్ దేనికి వాడాలి అనేది కూడా చెప్తాను. పసుపు కలరు దేనికి చిహ్నం మీ అందరికీ తెలుసు. మనం పసుపు దేనికి వాడుతుంటాము? ప్రతి శుభకార్యానికి వాడుతూ ఉంటాము. అలాగే గురువుకి అంటే నవగ్రహాల్లో గురువు యొక్క బలానికి చిహ్నంగా పసుపు వాడుతుంటాం. పసుపు కలర్తో మన పెళ్ళిళ్ళలోనూ మన దేవాలయాల్లోనూ ఎక్కడ చూసినా మనం పసుపు కలర్ చూస్తుంటాం. గురుబలం తగ్గినప్పుడు, ఇంట్లో వాస్తు దోషాలు విపరీతంగా ఉన్నప్పుడు, ఎన్ని యంత్రాలు పెట్టుకున్నా కానీ ఫలితాలు అనుకున్నంతగా రాకపోయినప్పుడు ఈ ఈ ఉపాయాన్ని ఆచరించాలి. మీరు అడగచ్చు, శ్రీనివాస్ గారు మీరెందుకు చేశారు? నేను ఉండేది అపాయింట్మెంట్ అపార్ట్మెంట్లో ఉంటాను. నేను ఉండేదానికి నేనున్న ఇంటికి సింహద్వారం దగ్గర కూడా గుమ్మం అనేది ఉండదు, అంతా ఓపెన్, ఓన్లీ సింగిల్ డోర్లుగానే ఉంటాయి. నేను ఉండేది మహారాష్ట్రలో. వాస్తు బాగోలేదు, మనకి వాస్తు కావాలి మూడు నెలలు తిరిగితే కానీ గుమ్మాలో ఉన్న ఇల్లు దొరకడం కష్టం. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఎక్కడా కూడా చాలా తక్కువగా ఉంటాయి. నేను ఉండేది మహారాష్ట్రలో. వాస్తు బాగోలేదు, వాస్తు సరి చేసుకోవడానికి ఉన్న మార్గం ఏంటి? ఇల్లు మనది కాదు. చాలా ఉపాయాలు, చాలా రకాల తంత్రాలు చేయడం జరిగింది. ఫలితాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు అనుకూలంగా రావాలంటే, మనం చేస్తున్న ఫలితం మనకు తెలియాలంటే కొంత టైం పడుతుంది. ఈ ఉపాయం చేస్తే మూడు నెలల్లో మనకు రిజల్ట్ కనిపిస్తుంది. ఈ ఉపాయం వల్ల. ఈ పటం ఎందుకు పెట్టుకోవాలి ఇంట్లో అంటే, మీరు అసలు ధనం అనేది నిలబడటం లేదండి, చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి, మీరు ఏం లేదు, ఇలాంటి పటాన్ని ఒకదాని ఫ్రేమ్ తయారు చేయించుకొని మీ ఇంట్లో పూజా మందిరంలో ఉత్తరం కానీ ఈశాన్యంలో కానీ, అంటే ఈశాన్యంలో పూజా మందిరం ఉంటే తూర్పు వైపుకు కానీ ఉత్తరం వైపుకు కానీ ఈ పటాన్ని పెట్టుకోండి. పెట్టుకొని శుక్రవారం నాడు ఇది చేయాల్సింది, గురువారం నాడు ఉప్పుతో చేయాలి, శుక్రవారం నాడు ఈ ఫ్రేమ్ పటం పెట్టుకోవాలి. చక్కగా ఆవు నెత్తితో రోజు దీపం వెలిగించి, మీరు స్వామివారికి ఆవు నెత్తితో దీపం వెలిగించి ఒక వెత్తు వేయాలా రెండు ఒత్తులు వేయాలా అని అనుమానం రావచ్చు. రెండు ఒత్తులు వేసి, రెండు ప్రమిదలు ఉంటే రెండు ప్రమిదలు రెండు రెండు ఒత్తులు వేయండి, ఒకటే ప్రమిది ఉంటే రెండు ఒత్తులు వేయండి. ఆవు నెత్తితో దీపం వెలిగించి స్వామివారి అష్టోత్తరాన్ని చదవండి.
ఈ అష్టోత్తరాన్ని మీరు ఎక్కడ దొరుకుతుందంటే ఆన్లైన్లో కూడా దొరుకు మీకు ఫోన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పూజా పూజా వస్తువులు అమ్మే షాపుల్లో, పుస్తకాలు అమ్మే షాపుల్లో కూడా మీకు పుస్తకం దొరుకుతుంది, అక్కడే తీసుకోవచ్చు. చదవలేని వారు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుని వినండి. మీకు ఏదైతే ఎంత ఇబ్బంది, ఆర్థికమైన ఇబ్బంది, నా చేతిలో రూపాయి ఉండడం లేదు, ఇక చాలా కష్టాల్లో ఉన్నాను అనుకునేవారు ఎవరికైనా సరే ఈ ఈ పటాన్ని పెట్టుకొని పూజ చేస్తే వారి జీవితంలో డబ్బు అనేది ఖచ్చితంగా నిలబడుతుంది. మీరు కోటీశ్వరులు అవుతారా అంటే అయి తీరతారు. ఎందుకంటే ఈ స్వామి లక్ష్మీదేవికి కుబేరుడికే ధనాన్ని ఇచ్చాడు. ఈయన సాక్షాత్ శివస్వరూపం. మనం శివుణ్ణి ఆరాధించడం వల్ల కలిగే ఫలితాలు చాలామంది చెప్తూ ఉంటాం. శివుణ్ణి ఆరాధించడం వల్ల లక్ష్మి లక్ష్మి మనకి కలిసి వస్తుందని చెప్తూ ఉంటాం. అద్భుతమైన ఫలితాలు రావడానికి దక్షిణామూర్తిని ఫ్రేమ్ని మన ఇంట్లో పెట్టుకున్నా చాలు, ఆరాధించినా చాలు. మిగతా పూజా వస్తువు చాలా ఉంటాయి కదా, నారాయణుడు ఉంటాడు, శివుడు ఉంటాడు, దుర్గా ఉంటుంది. అలాగే ఈ పటాన్ని కూడా ఖచ్చితంగా మన ఇంట్లో ఉంచుకోవాలి. ఇది శుక్రవారం నాడు, ప్రతి శుక్రవారం నాడు మీరు ఏ రోజు పూజ చేయలేమని అనుకునేవారు ప్రతి శుక్రవారం నాడు దక్షిణామూర్తి పటం ముందు దీపాన్ని వెలిగించి, ఆవినతో దీపాన్ని వెలిగించి మీరు గనక స్వామివారి అష్టోత్తరం చదువుతూ ఉంటే మీ ఇంట్లో ధనానికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా సంవత్సర కాలంలో మంచి స్థానానికి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉపాయం గురుబలం లేకపోయినా, ఇంట్లో వాస్తు దోషం ఉన్నా, విపరీతమైన కలహాలు జరుగుతూ ఉన్నా, ఇంట్లో ఏదో ఒక యాక్సిడెంట్ అవుతూ ఉన్నా, ఎన్ని రకాల ఎన్ని రకాల పూజలు చేసినా, ఎన్ని రకాలైన ఉపాయాలు ఆచరించినా ఫలితం రానప్పుడు ఈ ఉపాయాన్ని ఆచరిస్తే ఖచ్చితంగా ఇంట్లో ధనం నిలబడుతుంది, అలాగే గురుబలం పెరుగుతుంది, వాస్తు దోషాలు మెల్లమెల్లగా తగ్గుతాయి. ఒకేసారి మాత్రం తగ్గవు, మెల్లమెల్లగా తగ్గుతాయి. మీ మనసు, మీకు ఏదైతే మనసు చాలా ఇబ్బందికరంగా ఉందో ఆ మనసు మీకు ఉత్తేజకరంగా అనుకూలంగా మారి సంతోషంగా మీకు ఏ పనినైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎక్కడ పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి మీకు ఇప్పుడు నేను చెప్తాను. నేను చూపిస్తున్నాను. ఇలా కేజీ ఉప్పు కట్టాను ఇలా, ఎందుకంటే ఉప్పు తొందరగా నీరుగా మారిపోతుంది. ఈ ఎల్లో గ్లాసులో పెట్టిన తర్వాత ఇలా జిప్ బ్యాగ్ దొరుకుతాయి మార్కెట్లో, చక్కగా ఇలా జిప్ బ్యాగ్లో పెట్టండి. ఎలా తగిలించాలో కూడా తగిలించి మీకు చూపిస్తాను నేను. ఇది కట్టుకోవాల్సింది ఏంటంటే కళ్ళుప్పు మాత్రమే వాడాలి, మెత్తటి ఉప్పు వాడకూడదు. మనం మెత్తటి ఉప్పుతోనూ కళ్ళుప్పుతో రకరకాల ఉపాయాలు చెప్పాము, ఎలా వాడుకోవాలో చెప్పాము, ఏ విధంగా వాడుకోవాలో చెప్పాము. ఈ ఉపాయానికి కళ్ళుప్పు మాత్రమే చేయాలి. ఇది గురువారం నాడు ఉదయం పూట ఉదయం నాలుగున్నర దగ్గర నుంచి ఐదున్నర లోపు మాత్రమే చేయాలి. గురువారం నాడు కొత్త క్లాతులో కేజీ కళ్ళుప్పు ముందు రోజు తెచ్చుకోండి, చక్కగా పోయండి, చక్కగా మూటగా కట్టండి. మూటగా కట్టేసి కేజీ తక్కువ కాకుండా చేసుకోండి, కేజీ ఇలా మూటగా కట్టండి. కట్టిన తర్వాత ఈ మూటని మీరు మీ ఇంట్లో, మీరు అంటే తూర్పు వాకిలి మీ ఇల్లు అనుకోండి, మీరు తూర్పు వాకిలి అంటే తూర్పు వైపు మీరు నడుస్తూ ఉంటారు. మీరు నడిచేవారు ఎవరైనా సరే వాళ్ళకి మాస్టర్ బెడ్రూమ్ ఎక్కడ ఉంటుంది, బెడ్రూమ్ ఎక్కడ ఉంటుంది, మీకు నైరుతిలో ఉంటుంది, దక్షిణ నైరుతిలో ఉంటుంది. ఒక బెడ్రూమ్ దక్ష డబుల్ బెడ్రూమ్ అనుకోండి, దక్షిణ నైరుతిలో ఉండొచ్చు, ఆగ్నేయంగా ఉండొచ్చు. అలాగే కొంతమందికి ఉత్తరం వైపు బెడ్రూమ్లు ఉంటాయి. పడమర దారి ఉన్న వారికి కూడా, పడమర ముఖద్వారం ఉన్నవారికి ఉత్తరంలో కొంతమంది బెడ్రూమ్లు ఉంటాయి, కొంతమంది దక్షిణంలో ఉంటాయి. ఎక్కడైనా సరే మీ బెడ్రూమ్ ఉన్నా సరే ఇది మీ ఇంట్లో దక్షిణ నైరుతి భాగం అంటే మీకు చూపిస్తాను, నేను పెన్నుతో గీసి చూపిస్తాను చూడండి. చూడండి నేను గీసి చూపిస్తాను, ఎందుకంటే అందుకే ఓపికగా ఉండమని చెప్పింది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది, మనల్ని కోటీశ్వరులు చేయడానికి మంచి అవకాశాలు వస్తాయి. ఇది మన ఇల్లు అనుకోండి, ఇది ఇల్లు, ఇది తూర్పు ఈ భాగం, ఈస్ట్ ఇది, ఇది దక్షిణం వెస్ట్ పడమర భాగం, ఇది నార్త్ ఉత్తర భాగం, ఇది వచ్చేసి దక్షిణ భాగం సౌత్ తూర్పు భాగం. ఇప్పుడు ఏ ఎవరైనా సరే ఇప్పుడు దీన్ని ఈశాన్యం మూల అంటాం దీన్ని. ఇది ఆగ్నేయం, ఇది వాయువ్యం, ఇది నైరుతి. మీ ఇంట్లో ఎక్కడైనా సరే ఈ నైరుతి మూల ఈ భాగం మామూలుగా బెడ్రూమ్లు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కిచెన్ ఉంటుంది, ఇక్కడ పూజా గది ఉంటుంది, కొన్ని హాల్స్ ఉంటాయి. ఇది నైరుతి భాగం, ఇది ఖాళీ ఉంటుంది. ఇక్కడ కూడా మాస్టర్ బెడ్రూమ్ ఇందుట్లో ఉంటే నైరుతిలో కూడా చిన్నది పెట్టుకుంటారు. టాయిలెట్స్ అన్ని దీంట్లో ఉంటాయి. ఇప్పుడు ఇంటికి ఇటు ఓపెనింగ్ ఉన్నా, ఇటు ఓపెనింగ్ ఉన్నా, ఇటు ఓపెనింగ్ ఉన్నా, ఎటు పక్కన ఓపెనింగ్ ఉన్నా, మీరు ఎటు నడుస్తున్నా అపా మీరు అపార్ట్మెంట్లో ఉన్నప్పటికీ కూడా ఈ భాగంలో అంటే సౌత్ వెస్ట్ కార్నర్లో ఉన్న నైరుతి నైరుతి భాగంలో మీరు ఎవరైనా సరే ఈ ఈ ఉప్పు కట్టిన మూటని చక్కగా ఇలా బ్యాగ్లో పెట్టుకొని, ఎందుకంటే వాటర్గా కారకుండా ఉంటుంది. ఈ బ్యాగ్ని గురువారం నాడు ఉదయం పూట నాలుగున్నర నుంచి ఐదున్నర అంటే ఆ గంట టైంలోనే కొత్తటి క్లాత్లో కట్టి మీ పూజా మందిరంలో కూర్చొని చక్కగా నీట్గా ఈ మూట కట్టేసి ఈ మూట తీసుకువెళ్ళి ఎక్కడైతే నైరుతి కార్నర్ ఉందో అక్కడ ఒక మేకు ఏదన్నా ఉంటే, గోడకి ఏదైనా ఫ్రేమ్ తగిలించుకునే మేకు లాంటిది ఉంటే దానికి చక్కగా తగిలించేయండి. మాకు మేకు లేదండి, కబోర్డ్స్ ఉన్నాయి, ఏం చెయ్యాలి? కబోర్డ్స్ ఏదన్నా ఉంటే కబోర్డ్లో కార్నర్లో ఈ మూటని అలాగే పెట్టేసేయండి యాజ్ టీజ్గా. ఇది గురువారం నాడు చెయ్యాలి. కబోర్డులు లేవండి, మాకు ఒకటే సింగిల్ గది ఉందండి, మేము దాంట్లో దాంట్లో ఏ ఎక్కడైనా సరే సింగిల్ గది ఉన్నా, నాలుగు గదులు ఉన్నా, మూడు గదులు ఉన్నా, ఏదున్నా సరే మీ ఇంటిలో నైరుతి భాగంలో కేజీ కళ్ళుప్పుని ఈ పసుపు కలర్ క్లాత్లో పెట్టి చక్కగా నీట్గా మీరు చేయగలిగితే మీకు ఆ ఇంట్లో ఉండే దోషాలు మెల్లమెల్లగా తొలగిపోతాయి. తొలగిపోవడమే కాదు, మీరు శుక్రవారం నాడు మీకు చెప్పాను కదా దక్షిణామూర్తి పటం మీకు మామూలుగా ముందు తెచ్చుకోండి. శుక్రవారం నాడు, ప్రతి శుక్రవారం నాడు మీరు ఈ ఉపాయాన్ని స్వామివారికి ఆవు నేతితోనే ఆవు నేతితోనే దీపారాధన చేస్తూ ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అభివృద్ధి చెందుతారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు ఇంట్లో పెట్టంగానే ఏదో ఒక రకమైన సమస్య వస్తుంది. ఒక లక్ష రూపాయలు పెట్టంగా రెండు లక్షల రూపాయల అవసరం వస్తుంది. అలాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మనం ఉప్పుతో అంతకుముందు చాలా ఉపయోగాలు చెప్పుకున్నాం. ఈ ఉపయోగాన్ని మనం ఇప్పుడు చెప్పుకోలేము. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఉపయోగం చేయడం వల్ల కేజీ ఉప్పు, ఇది కేజీ ఉప్పు ఇరవై ఐదు రూపాయలు క్లాత్ అవుతుంది. ఇది ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మామూలుగా ఫ్రేమ్ కట్టించుకుంటే నూట యాభై రూపాయలు అవుతుంది. ఏ ఫోర్ సైజు పేపర్తో ఫ్రేమ్ కట్టించుకోండి. ఖచ్చితంగా నైరుతిలో కట్టుకోవాలి. నైరుతిలో కట్టుకునే అవకాశం లేదండి మాకు, మరి మేమేం చెయ్యాలి? మాకు ఏదైనా సరే నైరుతి, మీకు నైరుతి మూల పెట్టుకునే అవకాశం లేకపోతే మీరు ఏ గదిలో అయినా సరే నైరుతి మూల ఈ ఉప్పు ప్యాకెట్ని పెట్టడానికి ట్రై చేయండి. గుర్తుంచుకోండి, కేజీ ఉప్పు మాత్రం తగ్గకూడదు. ఇది ఎప్పుడు మార్చుకోవాలి, ఎన్ని నెలలకు మార్చుకోవాలి అని అనుమానం వస్తుంది. ఇది మూడు నెలలకు ఒక్కసారి ఈ ఉప్పుని మార్చండి. మళ్ళీ గురువారం నాడు కట్టుకోండి. త్రీ మంత్స్కి ఒకసారి. ఇక్కడ మళ్ళీ అనుమానం వస్తుంది, నెలసరి ఉన్న వాళ్ళు ఉంటే తిరగవచ్చా, ఇలా కట్టి చేయవచ్చా? ఎలాంటి ఇబ్బందులు, నెలసరి వాళ్ళు తిరిగినా ఎలాంటి ఇబ్బందులు. కానీ ఈ ఉప్పు ప్యాకెట్ని మూటను మాత్రం ఎవరూ కూడా రోజు పట్టుకోవడం లాంటి చేయవద్దు. మేము సరే కాదండి, మరి ఎదురుగా ఉంటే సాంబ్రాణి బల ధూపం చూపించవచ్చా? చూపించవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మూడు నెలలకి మూడు నెలలకి మాత్రం మార్చుకుంటూ ఉండాలి. ఇది చేస్తే ఖచ్చితంగా మన ఇంట్లో ధనం నిలబడడంతో పాటు మనం కోటి సంపాదించాలని ఆలోచన ఉంటాయి కదా, దానికి మార్గాలు ఏర్పడతాయి. ఖచ్చితంగా కోటీశ్వరులు అవడానికి అవకాశం కేజీ కల్లుప్పుతో చేసుకోవచ్చు. ఇంకా మనం అంతకుముందు చెప్పుకున్నాం, చాలామంది అడుగుతున్నారు మిత్రులు, ఉప్పుని మా పని అయ్యే వరకు చేసుకోవాలా లేకపోతే ఎప్పుడు మార్చుకోవాలి? ఉప్పు వాటర్గా మారుతున్నప్పుడు కొన్ని మార్చుకోవచ్చు, చేస్తూ ఉండాలి. ఈ రెండు రోజుల్లోనో మూడు రోజుల్లో ఫలితాలు వచ్చే నేచర్ ఎనర్జీ ఏంటంటే, ప్రతి వస్తువులో ఉండే శక్తి ఏంటంటే, నేచర్కు ఉన్న గొప్పతనం ఏంటంటే, మనం ఎంత విశ్వాసంగా నేచర్తో ఉంటామో ఆ విశ్వాసంతోనే మనకి పని అవుతుంది. నేచర్లో ఉండే శక్తిని మనం ఎప్పుడైతే నమ్ముతామో ఆ నేచర్ శక్తి మనకి ఖచ్చితంగా వస్తుంది. మిత్రులారా, ఇంత లెంతీగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. షార్ట్లో చూసామా, షార్ట్లో చేసామా, అయిపోయిందా అని మాత్రం అనుకుంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఉప్పుతో కొన్ని వేల ఉపయోగాలు ఉన్నాయి. ఎన్ని రకాల ఉపయోగాలు మనం ఒకేసారి చెప్పినా అర్థం కాదు. ఇది ఒక ఉపాయమే, కానీ ఎక్స్ప్లెయిన్ చేయకపోతే అర్థం కాదు. మీకు అర్థం కానప్పుడు ఒకటికి రెండు సార్లు వీడియో చూడటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు సమస్యలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఈ ప్రయోగం చేయడం వల్ల ఖచ్చితంగా వాస్తుదోషాలు, ఇంట్లో కలహాలు, మనశ్శాంతి, అలాగే కోట్లు సంపాదించాలన్న తాపత్రయం ఉన్న వారికి ఖచ్చితమైన మార్గాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం వంద పర్సెంట్ కరెక్టు. ఎందుకంటే ఇది చేయటం వల్ల మీ ఇంట్లో ధనం నిలబడటం అనేది మీరు చూస్తారు. ఒకవేళ జరగలేదండి, ఏం చెయ్యాలి? మాకు కలిసి రాలేదండి, ఉప్పు మాకు కలిసి రాలేదు, ఏం చేయాలి? ఇలాంటి ఉపాయాలు చేయడం మానేయండి. నమ్మకం లేదండి, ఇలాంటివి ఎందుకు వేస్ట్, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ అనుకునేవారు ఇలాంటి వీడియోలు చూడటం మానేయండి. ఎందుకంటే ఇది మన పూర్వీకులు మనకి ఇచ్చిన వరాలు. మీకు ఓపిక ఉన్నప్పుడు పురాణాల్లోనూ అలాగే గ్రంథాల్లో పుస్తకాలు చాలా ఉన్నాయి. బుక్ స్టాల్స్లో ఏదన్నా ఒక పుస్తకం కొనుక్కొని చదవండి, మీకు అర్థమవుతుంది మన పూర్వీకులు మనకి ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని, సంపదనిచ్చారో. ఇది మన ఋషులు చెప్పినవి మన పెద్దలు, అమ్మమ్మలు, నానమ్మలు వీళ్ళందరూ కూడా చాలామంది చేస్తూ ఉండేవారు. కానీ కాలక్రమేణా మనం వదిలేసాం, దూరంగా జరుగుతున్నాం. ఎందుకంటే మనుషులకి మనం ఇప్పుడు బంధాలు, బాంధవ్యాలు అన్నీ కూడా తగ్గిపోవడానికి కారణం ధనమైతే ధనాన్ని కంపేర్ చేస్తూ చేస్తున్నాము. అలాగే అలాంటి మానసికమైన స్థితిని కలిగిస్తున్న నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి ఈ ఉపాయం అద్భుతంగా ఉపయోగపడుతుంది. మిత్రులారా చేయండి, మంచి ఫలితాలు పొందండి. నాకు ఓపిక ఉన్నప్పుడల్లా మీకు చిన్న ఉపాయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాను. మీరందరూ నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అలాగే వన్ ల్యాక్ subscribers ని దాటిపోయింది మన ఛానల్. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.